BHARATA NADU న్యూస్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లాలో పలాస కాశీబుగ్గ ప్రాంతంలో చోటు చేసుకున్న ఘోర తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన తొమ్మిది మంది భక్తుల వివరాలు అధికారికంగా వెలువడ్డాయి. కార్తీక ఏకాదశి సందర్భంగా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తడంతో ఈ పెను విషాదం చోటు చేసుకుంది. మృతి చెందిన వారిలో మెజారిటీ మహిళలు కాగా ఒక పదమూడు ఏళ్ల బాలుడు కూడా ఉండటం స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటన సమాచారం తెలిసిన వెంటనే మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, కొండపల్లి శ్రీనివాస్, జిల్లా collector Swapnil Dinakar Pundkar, S P K V Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష తదితరులు పలాస చేరుకుని సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సహాయం అందేలా చూశారు. మృతి చెందిన భక్తుల వివరాలు. కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన వారి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఏడూరి చిన్నమ్మి యాభై సంవత్సరాలు, రామేశ్వర గ్రామం, టెక్కలి మండలం. రాపాక విజయ నలభై ఎనిమిది సంవత్సరాలు, పిట్టలసారి గ్రామం, టెక్కలి మండలం. మురిపింటి నీలమ్మ అరవై సంవత్సరాలు, దుక్కవానిపేట పల్లెఊరు గ్రామం, వజ్రపు కొత్తూరు మండలం. దువ్వు రాజేశ్వరి అరవై సంవత్సరాలు, బేలుపటియ గ్రామం, మందస మండలం. చిన్ని యశోదమ్మ యాభై ఆరు సంవత్సరాలు, శివరాంపురం గ్రామం, నందిగాం మండలం. రూప వయసు వివరాలు అందుబాటులో లేవు. గడ్ గుడ్డిభద్ర గ్రామం, మందస మండలం. లొట్ల నిఖిల్ పదమూడు సంవత్సరాలు, బెంకిలి గ్రామం, సోంపేట మండలం. డొక్కర అమ్మడమ్మ వయసు వివరాలు అందుబాటులో లేవు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ. బోర బృందావతి అరవై రెండు సంవత్సరాలు, మందస గ్రామం, మందస మండలం. క్షతగాత్రులు శ్రీకాకుళం ఆసుపత్రి రెఫర్. తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడిన ఇద్దరు భక్తులను మెరుగైన చికిత్స కోసం శ్రీకాకుళంలోని జిమ్స్ ఆసుపత్రికి తరలించారు. వారి వివరాలు: బాకీ కళావతి యాభై సంవత్సరాలు, రౌతుపురం గ్రామం, నందిగాం మండలం. దువ్వు కుమారి ఇరవై సంవత్సరాలు, బేలుపటియ గ్రామం, మందస మండలం.